మహాగణాధిపతే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. వైబ్రెంట్ ప్రేక్షకులందరికీ స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వచ్చే మొట్టమొదటి amavasya, అలాగే గురువారము మనకి ఈ మార్గశిర అమావాస్యగా చెప్పడం అనేది జరుగుతుంది. అయితే margasira amavasya ప్లస్ గురువారము అయ్యింది మనకి. అంటే మనకి సహజంగా ఏం చెప్తాం, మార్గశిర గురువారాలు వ్రతం ఆడవాళ్ళు చేయడం అనేది జరుగుతుంది కదా. అయితే అది అమావాస్యతో కూడా కూడుకుని వచ్చింది. amavasya కూడా లక్ష్మీ ఆరాధనకి చాలా విశేషము అని చెప్పడం అనేది జరుగుతుంది. అందుకని amavasya రోజు మనకి ఈ తమిళనాడు అటు సైడ్ అయితే చాలా పుణ్యతిథిగా భావించి మన వాళ్ళు కొన్ని విషయాల్లో భయపడతారు. కానీ ఇటువైపు మామూలుగా అయితే అమావాస్యని చాలా విశేషంగా చేసుకోవడం అనేది కూడా జరుగుతుంది. అందులో స్త్రీలకి ముఖ్యంగా ఈ మార్గశిర గురువారాలు ఎవరైతే వ్రతాలు చేస్తున్నారో వాళ్ళకి ఇంకా విశేషమైన ఫలితాన్ని పొందడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ అమావాస్యతో కూడుకున్నది కాబట్టి ఇక్కడ రెండు విధాలైన మనం ఇక్కడ పనులు అనేది చెయ్యాలి. స్త్రీలు అయితే మార్గశిర గురువారం అంటే ఈ amavasya రోజు ఉదయాన్నే సూర్యోదయానికి పూర్వమే లేచి, ఈరోజు మనం ఇదివరకు కూడా ఒకసారి మనం చెప్పుకున్నాం, మార్గశిర గురువారం నియమాల్లో ఈ గురువారం నాడు amavasya రోజు తల రుద్దుకోవడం కానీ, తలకి నూనె పెట్టడం కానీ, నువ్వుల నూనెతో దీపం కానీ ఇలాంటివి దీపారాధన పూజకి నిషిద్ధము అని చెప్పుకున్నాం. అదేవిధంగా ఈ గురువారం నాడు కూడా సూర్యోదయానికి పూర్వమే సాధ్యమైనంత వరకు ఎటువంటి ఆహారాన్ని స్వీకరించకుండా ఈ యొక్క మార్గశిర గురువారాల యొక్క పూజ అనేది చేసుకోవాలి. అలాగే amavasya రోజు లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. అందులో చేసేది కూడా మార్గశిర లక్షవారాలే కదా, అది కూడా లక్ష్మీ ఆరాధనకే కదా. కాబట్టి ఇంకా వీళ్ళకి కాస్త కొంచెం అంటే అదేదో మనం చెప్పినట్టు ఇంకొంచెం యాడ్ అవుతూ ఉంటుంది అనమాట పుణ్యం. కాబట్టి ఇలాంటి మార్గశిర గురువారాలు అమావాస్యతో కూడుకున్న దాన్ని సూర్యోదయానికి పూర్వమే వీళ్ళు శుచిగా అమ్మవారికి అన్ని పూజలు చేసుకుని నివేదన అనేది చేసుకోవాలి. మనం ఇదివరకు చెప్పుకున్నట్టుగా ఐదో వారం ఎవరికి వాళ్ళ వ్రత దీక్ష ప్రకారం వాళ్ళు చేసుకోవడం, లేదా వ్రతం లేని వాళ్ళైనా సరే అమ్మవారికి పరమాన్నాన్ని నివేదన అనేది చేయాలి. బెల్లము ఆవు పాలతో కలిపి చేసిన పరమాన్నాన్ని అమ్మవారికి నివేదన అనేది చేసుకుని అమ్మవారికి మనకి చేసుకునే పదహారు ఉపచారాలతోనూ, అలాగే అష్టోత్తర నామాలు, కనకధారా స్తోత్రము, ఎవరి శక్తి కొలది వాళ్ళు ఈరోజు అమ్మవారిని ఉదయాన్నే ఆరాధన అనేది చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఈ ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు ఈ రోజు నిజంగా వాళ్ళకి వ్రతం ఉన్నా లేకపోయినా కూడా, అంటే వాళ్ళకి మార్గశిర గురువారాలు కొంతమందికి వ్రతం ఉంటుంది, కొంతమందికి గురువారాలు వ్రతం ఉండదు. కాబట్టి అలాంటి వ్రతం లేని వాళ్ళు కూడా ఈ గురువారం నాడు పూజ చేసుకుంటే వాళ్ళకు ఉండే ఆర్థిక పరిస్థితి ఏదైతే ఉందో అది కాస్త మెరుగుపడడం అనేది జరుగుతుంది. అంటే వాళ్ళకి ఏవైనా సమస్యలు ఆటంకాలు ఏర్పడితే అవి నెమ్మదిగా తొలగుతాయి. అంతేగాని ఇప్పుడు ఇది చేసిన వెంటనే మనకి వెంటనే అమ్మవారి పైనుంచి డబ్బు మూట ఇచ్చి పంపించేస్తుందని కాదు, మనకు ఉండే సమస్యల్ని అమ్మవారు నెమ్మదిగా తొలగిస్తుంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా పురుషులు చేయాల్సిన పని ఏమిటి amavasya రోజు అని అనుకున్నప్పుడు margasira amavasya రోజు తర్పణాలు వదలడం, అంటే పితృతర్పణాలు వదులుతారు. అలాగే ఈరోజు చేసే పితృ ఆరాధన ఏదైతే వారి కోసం, అంటే ఎవరైతే గతించారో వారి కోసం చేసే ఆరాధన, అంటే వాళ్ళ కోసం చేసే దానం కానీ ధర్మం కానీ విశేషమైన ఫలితాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఈ యొక్క తిలతర్పణాలు ఇవి ఏవైతే ఇస్తారో ఇవన్నీ కూడా సూర్యోదయం తరువాత, అంటే ఇంచుమించు ఒంటి గంట రెండు లోపు ఈ యొక్క సాధ్యమైనంత పని లేట్ అయింది అని అనుకున్నా కూడా రెండు లోపు ఈ యొక్క తర్పణాలు వాటికి సంబంధించినవన్నీ కూడా ఇచ్చుకోవాలి. అలాగే ఈరోజు ఇచ్చే స్వయం పాకము అవన్నీ కూడా చేసుకోవాలి. ఇక్కడ మధ్యాహ్నానికి ఈ యొక్క తర్పణాలు వాటికి సంబంధించిన స్వయం పాకాలు ఇవన్నీ కూడా కొంతమంది అయితే ఈ అన్నోదకాలు అలాగే మంత్రోదకాలని ఇలా మనకి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. కొంతమందికి ఈ amavasya రోజే కొంతమంది గతించడం, వాళ్ళు తప్పనిసరిగా ఆ రోజు తిథి పెట్టడం కూడా జరుగుతుంది. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఈ amavasya రోజు ముఖ్యంగా గురువారం నాడు మనం పొద్దున చెప్పుకున్నాం కదా, ఈ గురువారాలు స్త్రీలు పూజ చేసేది, వాళ్ళు పిండి దీపాలు కూడా వెలిగించవచ్చు ఈరోజు. ఎలా అంటే అంటే మన బియ్య పిండి, బెల్లము, కొంతమంది గోధుమ పిండి కూడా కలుపుతారు. అయితే కొంతమంది కలుపుతారు, కొంతమంది కలపరు. ఏదైనా పర్వాలేదు, కలుపుకోవచ్చు. కలుపుకున్నంత మాత్రాన దోషం ఏమీ రాదు. ఆ పిండి దీపాల కింద చేసుకుని ఆ పిండి దీపాలకి ఆవు నేతితో ఒత్తులు పెట్టాలి. ఎలా? కుంభవత్తులు మూడు కానీ ఐదు కానీ కుంభవత్తులు పెట్టి ఈ యొక్క దీపాన్ని వెలిగించి ఆ లక్ష్మీ ఆరాధనకై మనం చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ amavasya రోజు ఇంట్లో పిల్లలు విపరీతంగా ఏడుస్తూ ఉంటారు చూడండి. కొంతమంది పిల్లల్ని చూస్తే అసలు మా ఎందుకు ఏడుస్తున్నారో తెలియదు, ఏం చేస్తారో తెలియదు. కొంతమందికి దిష్టి తగులుతూ ఉంటాయి. అంటే చూడండి, నల్లది నరుడు దృష్టికి నల్లరాయైనా బద్దలవుతుంది అంటారు. కాబట్టి amavasya రోజు పిల్లలకి ఏమైనా ఏడుస్తున్నా, లేకపోతే సరిగ్గా అన్నం తినలేకపోతున్నా, మాట వినలేకపోతున్నా, ఎందుకంటే పిల్లలు రోడ్ల మీద ఆడుతూ ఉంటారు, ఇటు అటు ఎలా పడితే అలా తిరుగుతూ ఉంటారు. ఈ దిష్టి తీసినవి ఒక్కోసారి పిల్లలు గమనించకుండా తన్నుకుంటూ వెళ్ళిపోవడమో దాటుకుంటూ వెళ్ళిపోవడమో జరుగుతూ ఉంటుంది. దాని ప్రభావం అనేది పిల్లలైనా పెద్దలైనా ఎవరి మీదైనా కూడా కనబడుతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి amavasya రోజు పిల్లలకి దిష్టి తీయడం అనేది చేయాలి. అలాగే ఈ పిల్లలకి ఎర్ర నీళ్లతో కానీ, లేకపోతే మన ఎర్ర నీళ్ళు అంటే ఏమిటి, పసుపులో కాస్త సున్నాన్ని కలిపి కాస్త ఎర్ర నీటిలో మధ్యలో కాస్త కర్పూరాన్ని వెలిగించి, అంటే తమలపాకు మీదో లేకపోతే దేని మీద మధ్యలో ఏదైనా మనం ఈ యొక్క కర్పూరాన్ని వెలిగించి పిల్లలకి దిష్టి తీయడం, లేదా రాళ్ళ ఉప్పు, మన కళ్ళుప్పు అంటాం, ఆ కళ్ళుప్పుతో కూడా ఈ యొక్క దిష్టి తీయడం అనేది జరుగుతుంది పిల్లలకి మనకి. అలాగే ఇంకా ఇలా రకరకాల పద్ధతుల్లో దిష్టిలు తీయడం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఈ యొక్క విశేషంగా గుమ్మడికాయలు మార్చుకోవడం, అంటే ఇంట్లో సింహద్వారానికి ఏమైనా గుమ్మడికాయలు, దిష్టి గుమ్మడికాయలు అలాంటివి ఉంటే అవి కూడా మార్చుకోవడం, ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క amavasya రోజు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు, తప్పేమీ లేదు. అలాగే ఆరోగ్య సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, మనం ఇదివరకు కూడా చాలాసార్లు మన రెమెడీస్లో కూడా చెప్పుకున్నాం, ఆరోగ్యకరమైన ఇబ్బందులు ఏమైనా సమస్యలు ఎవరైనా ఉన్నవాళ్ళు ఉంటే మనం రావి చెట్టు దగ్గర ఆవ నూనెతో దీపం పెట్టి రండి అని చెప్పాం. ఇదివరకు నేను చాలాసార్లు నా రెమెడీస్లో కూడా నేను చెప్పాను. కాబట్టి ఇలా ఈ amavasya రోజు ఎవరైతే ఆరోగ్య సమస్యలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఆమె ఆవ నూనె దీపం ఏదైతే ఉందో ఆ ఆవ నూనె దీపాలు అనేవి గుళ్ళో పెట్టడం కానీ, లేదా ఇంటి బయట సింహద్వారంలో సింహద్వారం దగ్గర పెట్టడం కానీ చేయాలి. అలా అని చెప్పి తులసి చెట్టు దగ్గర పెట్టకూడదండి. తులసి చెట్టు దగ్గర ఆవు నేతితోనే దీపం అనేది పెట్టాలి. అలాగే లేదు కుదిరితే పొద్దున పూటే వెళ్ళి ఈ యొక్క రావి చెట్టు దగ్గర ఈ ఆవు నూనె దీపం పెట్టి ఏ బెల్లం ముక్కో నైవేద్యం పెట్టి రావచ్చు, అది కూడా తప్పేమీ లేదు. అలాగే మనకి సంధ్యా సమయంలో, ఎందుకంటే పొద్దున మనకి amavasya గురువారం కలిసి వచ్చింది, మార్గశిర గురువారము కాబట్టి సంధ్యా సమయంలో ముఖ్యంగా ఇక్కడ తులసి ఆరాధన అంటే తులసి చెట్టు దగ్గర దీపము, అలాగే ఇంట్లో దీపము, ఈ రెండు కూడా ప్రధానంగా అనేది పెట్టుకోవాలి. సాయంకాలం ఏ పండో ఫలమో నివేదన అనేది చేసుకోవచ్చు. కాబట్టి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనకి వచ్చే మార్గశిర అమావాస్య ప్లస్ గురువారంతో కలిసింది మొట్టమొదటి amavasya. దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. పురుషులు పురుషులు, స్త్రీలకి స్త్రీలు, ఎవరికి వాళ్ళే వాళ్ళ యొక్క ఉద్ధతిని పొందడానికి. ఎందుకంటే పురుషులు చేసే తర్పణాలు ఇవన్నీ కూడా వంశాభివృద్ధికి, వాళ్ళకి శుభం, ఇల్లు వృద్ధిలోకి రావడానికి ఉపయోగపడుతుంది. స్త్రీలు చేసేది కూడా అంతే, లక్ష్మీ కటాక్షము సౌభాగ్యం కోసం. కాబట్టి ఇద్దరూ కూడా చేసుకునే రోజు ఈ యొక్క margasira amavasya. కాబట్టి అందరూ కూడా ఈ రోజుని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.